హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కట్ చేస్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అంతే. ఇంకా ఈరోజు బ్లౌజ్ గురించి అయితే ఏమీ వివరించట్లేదు. ఒకేసారి 3 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. నేను కట్ చేసేది చూస్తూ చూడండి. ఇక్కడ అయితే మన టైటిల్లో పెట్టినట్టు టైలర్స్కి బిగినర్స్ని చాలా చిన్న చూపు చూస్తారనమాట. చాలామంది ఏం కుడతారులే వీళ్ళకి ఏమొస్తుందిలే అన్నట్టు ఎంకరేజ్మెంట్ అనేది ఉండదు. చాలామంది ఇంకా తెలిసిన వాళ్ళు ఎక్కువగా అంటే తెలిసిన వాళ్ళు మన చుట్టూ ఉండే వాళ్ళే మనం ఎంత బాగా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇచ్చినా వాళ్ళకు నచ్చదనమాట. నచ్చదంటే వాళ్ళకు ఎలా నచ్చదు, అబ్బో కుడుతుంది ఈమెకు అన్నట్టుగా నచ్చదు అన్నట్టు అంతే తప్ప చూడరనమాట. కుడుతుందా లేదా అనేది చూడకుండానే ఒక మాట అయితే అనేస్తారు, ఈమెకేమొస్తుందిలే అన్నట్టుగా. నేను ఈ విషయాలు అయితే చాలానే ఫేస్ చేశాను, చూశాను, విన్నాను కూడా. అలాంటప్పుడు ఎలా అనిపిస్తుందంటే వాళ్ళు మనకు పని ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అలా మాట్లాడే వాళ్ళని చూసి చూసి అలా మాట్లాడడం వల్ల చాలా కొంచెం ఫీలింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా ఏదో మనకు ఏమీ రాదు, ఇంకా మనకు ఇంకేమీ రాదు, మనం ఈ టైలరింగ్లో సక్సెస్ కాలేము, ఏమీ చేయలేమన్నంత నిరుత్సాహం అయితే వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళనైతే నేను చాలామందిని చూశానండి. తెలియని వాళ్ళు ఎవరో వచ్చి మనల్ని ఎంకరేజ్ చేస్తారనమాట. కుట్టడానికి ఇచ్చి కుట్టివ్వండి పర్వాలేదని చెప్పేసి ఇస్తారు. కానీ తెలిసిన వాళ్ళు మాత్రం ఇవ్వరు. ఎప్పుడైనా ఒకటి రెండు అరాకొర ఇచ్చినా కూడా ఇంకా 12 వంకలు పెట్టి మనల్ని ఇంకా మొత్తం లాగేస్తారు, కాళ్ళు బట్టి కిందకి లాగేస్తారనమాట. అలా ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారంటే మన చుట్టూనే ఉంటారు, మనతో బాగానే ఉంటారు, కానీ మన పని విషయానికి వచ్చేసరికి వాళ్ళకి నచ్చదనమాట. నచ్చదేంటి అంటే వాళ్ళు నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ వాళ్ళకి మనం పని చేసుకోవడము వాళ్ళు జీర్ణించుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళు ఇంకా మన ఏరియాని వదిలేసి పక్క ఏరియాలో వెళ్ళి కుట్టిస్తుంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకుంటే మాత్రం మన మైండ్ అంతా పాడైపోతుందండి. బిగినర్స్కి ఇది మెయిన్గా బిగినర్స్కి. కొంతమంది నేను టైలరింగ్ చేస్తున్నాను నాకు ఇవ్వండి అని మళ్ళీ మళ్ళీ అడుక్కోవడం వల్ల పలచనైపోతారనమాట వాళ్ళ దృష్టిలో. ఇంకా ఏమీ వస్తుంది, ఏమీ రాక ఇలా అడుక్కుంటుంది, గిరాక్ అనేది లేక అనుకుంటారు. అలా అస్సలు అడుక్కోకూడదు. వస్తే కుట్టాలి, లేకపోతే లేదండి. మన పని అనేది కరెక్ట్గా ఉంటే మనం ఎక్కడ కూర్చున్నా, మనం ఏ ఎక్కడ ఏ ఏ గల్లీలో ఉన్నా కూడా మనకనేది వర్క్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం చేసే పని కరెక్ట్ ఉండాలి. అలా మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ అన్నమాట. మన చుట్టూ ఉన్న వాళ్ళలో తక్కువ, ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళు మాత్రం బాగా ఎంకరేజ్ చేస్తారండి. కొంతమంది నా విషయంలో అయితే జరిగింది అదే. నేను చాలా అంటే ఇంకా ఎలా అంటే ఒక బ్లౌజ్ ఇస్తాము కుట్టివ్వు అని అడిగి ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఒక్కటి నచ్చితే ఇంకా వేరే బ్లౌజులు తెచ్చి కొంచెం ఏదైనా తేడా వచ్చినా ఇక్కడ తేడా వచ్చింది సరి చేసి కుట్టు అని చెప్పి మళ్ళీ కుట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ తెలిసిన వాళ్ళు మాత్రం వేరే వాళ్ళు ఇస్తుంటే కూడా పక్కనకి వెళ్ళి ఆమెకి ఏమొస్తుందిలే, ఏమీ సరిగ్గా రాదు, ఎందుకు ఇస్తున్నావు, ఇవ్వద్దులే అని చెప్పిన వాళ్ళు కూడా చాలానే ఉన్నారు. ఇప్పటికీ చెప్తున్నాను కదా, ఇప్పటికీ చేతి నిండా వర్క్తో నా పని నేను చేసుకుంటూ ఉన్నా. నాకు నేను నేర్చుకున్నప్పుడు, నేను బిగినింగ్లో ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళకి నేనంటే ఈమెకేం వస్తుందిలే అనే దృష్టేనండి. ఇంకా అలాంటి వాళ్ళనైతే మార్చలేము. ఎందుకు అనిపిస్తుందంటే వాళ్ళు ఏం చేస్తారంటే మనకు వర్క్ ఇవ్వరు, కాకపోతే ఎప్పుడైనా అర్జెంటుగా అవసరమవుతుంది కదా, అప్పుడు మాత్రం పట్టుకొని వస్తారు. ఇంకెవరు ఉండరు అనమాట. అప్పుడు మనం తెలిసిన వాళ్ళం కదా, ఇంటి పక్కన వాళ్ళం, ఇంటి చుట్టూ వాళ్ళం, తెలిసిన వాళ్ళం కదా. అప్పుడు బ్లౌజ్ పట్టుకొని వచ్చి కుట్టివ్వమని అడుగుతారనమాట. మనమేంటి ఇంకా పక్కన వాళ్ళు కదా ఏమనుకుంటారులే అని చెప్పి తీసుకొని కుడతాను. కానీ నేనైతే మొహం మీద చెప్పేస్తానండి, ఎవరైనా ఏమైనా అనుకొని నాకు అసలు వీలు అవ్వదు, నాకు వర్క్ లేకపోయినా సరే ఆ టైంలో నాకు ఫుల్గా వర్క్ ఉంది, నాకు వీలు అవ్వదు అని చెప్పేస్తాను. అలా చెప్పొచ్చు, ఆ వర్క్ వచ్చినప్పుడు చేసుకోవచ్చు కదా అంటే వాళ్ళు వాళ్ళ మాట తీరు, వాళ్ళు మాట్లాడే విధానం మనల్ని కించపరిచినవన్నీ గుర్తొస్తుంటాయి అన్నమాట. ఆ టైంలో ఇంకా తీసుకోవాలనిపించదు. వాళ్ళు మన దగ్గరకు ఒక బ్లౌజ్ పట్టుకొని వచ్చారంటేనే అక్కడే మనం సక్సెస్ అయిపోయినట్టు. కానీ బిగినర్స్కి అయితే చాలా ఇబ్బంది పెడతారండి ఇలాంటి వాళ్ళు. ఇంకా ఏమొస్తుందిలే, సరిగ్గా రాదు, ఏం కుడుతుందిలే, ఏం నేర్చుకుందిలే, ఏం సరిగ్గా కుట్టదని అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరికైనా మిస్టేక్స్ అయితే అప్పుడే ఏమీ టైలర్స్ అయిపోరు. ఎంత చేయి తిరిగినా టైలర్ అయినా సరే రోజుకో అనుభవం. కుట్టిన ప్రతి బ్లౌజు సెట్ అవ్వాలని లేదు, కుట్టిన ప్రతి బ్లౌజు పాడవ్వాలని లేదు. రెండు రకాలుగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటో ఒక్కొక్కసారి మనం ఎంత బాగా కట్ చేసినా ఒక్కొక్కసారి సెట్ అవ్వదు, మళ్ళీ సెట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మనం తొందరగా అర్జెంటుగా కుట్టించిన బ్లౌజ్ బాగా సెట్ అయిపోతుంది, అలా ఉంటుందన్నమాట. కానీ మ్యాక్సిమం మనము కరెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేసామంటే సెట్ అయిపోతుంది. కానీ కొన్నిసార్లు అలా జరుగుతుందన్నమాట. ఎంత టైలర్ అయినా సరే కొన్నిసార్లు తప్పదు ఇటువంటి రిస్కులు అనేది. కానీ ఇంకా చాలామంది కించపరిచే వాళ్ళైతే ఉన్నప్పుడు మనం అసలు వాళ్ళని పట్టించుకోవడం మంచిదని నేను అంటున్నాను. ఇప్పటికి కూడా కొంతమంది కొద్దిపాటి కస్టమర్స్ ఉంటారండి ఒకరొకరు. అబ్బాయి ఎంత సతాయిస్తారంటే వాళ్ళు మళ్ళీ వస్తే తీసుకోకూడదు అన్నంతగా సతాయిస్తారు. అలాంటి వాళ్ళు నాకు చాలానే తలిగారు. నేను వదిలించేసేసుకున్నాను అనమాట. డబ్బు విషయానికి వస్తే తక్కువగా కావాలి, ఫినిషింగ్ విషయానికి వస్తే నీట్గా కావాలి, ఎక్కడ ఏమాత్రం ఇంచుమించు తేడా లేకుండా స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట. అలా స్టిచ్ చేసి ఇచ్చినా కూడా డబ్బుల విషయానికి వస్తే మళ్ళీ వేరే వాళ్ళు ఇచ్చే కంటే కూడా ఇంకా తక్కువ కుట్టివ్వాలి.
తక్కువ కుట్టిస్తే బాగా కుట్టించినట్టు. అదే మనం కరెక్ట్గా అమౌంట్ అడిగితే ఏదో వంకలన్నీ గుర్తొస్తాయి వాళ్ళకి, ఇక్కడ లూజ్ అయింది, అక్కడ టైట్ అయింది, ఇక్కడ కిందికి అయింది, ఇక్కడ పైకి అయింది అని చెప్తూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళు వదిలేసి మన పని మనం చేసుకోవాలి. ఇంకా కొంతమంది మనం కుట్టించిన తర్వాత ఇంకా మనం టైలరింగ్ మనకు రాదు, ఇంకా మనం మర్చిపోవాలి అన్నంతగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. స్టార్టింగ్లో ఇవన్నీ బాగానే ఫేస్ చేసి ఇక్కడ వరకు వచ్చాను నేనైతే. ఇంకా రాదు, మనం వేస్ట్, అనవసరంగా నేర్చుకున్నాం, మనం ఇంతే, ఇంకా మనకి ఏది రాదు అని చెప్పేసి మనం మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయి కూర్చోవాలన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు తగిలినప్పుడైతే ఇంకా మనం ఏమి చేయలేమన్నమాట. ఇంకా నిరుత్సాహమే ఉంటుంది మన చుట్టూ, మనకి ఇంకా రాదని డిసైడ్ అయిపోతాం. కానీ ఇవన్నీ తట్టుకుంటూ ఇవన్నీ మాటలు పడుతూ ముందుకు వస్తేనే టైలరింగ్లో సక్సెస్ అనేది ఉంటుంది. ఊరికే అయితే ఒక స్థాయికి అయితే రామండి. మనకు చేతి నిండా వర్క్ డైలీ సీజన్ ఉన్నా లేకపోయినా ఉంటుందంటే మనం ఎంత కష్టపడి ఉంటే ఆ రేంజ్కి వచ్చామో గుర్తుంచుకోవాలి. కొంతమంది వచ్చి అనవసరంగా మీకు ఫినిషింగ్ లేదు, అది లేదు, ఇది లేదు అని మాట్లాడుతుంటే మాత్రం చాలా కోపం వస్తుంది నాకైతే. ఫినిషింగ్ ఇచ్చి కుట్టివ్వడానికి ఇప్పుడు ఫినిషింగ్ అంటే ఏంటి, ఓవర్లాక్ చేసి ఇవ్వాలి సైడ్కి. ఓవర్లాక్ చేసిస్తే అది మిషన్ అయితే అమౌంట్ పెట్టి తీసుకుంటాం కదా, దానికైతే ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వరు. పైపింగ్ చేస్తేనే ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వడానికి కింద మీద పడతారు. ఇంకా మనం ఫినిషింగ్ నీట్గా ఇచ్చి సైడ్కు ఓవర్లాక్ చేసిస్తే ఇంకా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలా చేసి ఇవ్వండి అంటారు కానీ డబ్బులు ఇవ్వరు. అందుకనే ఇంత చేతి నిండా వర్క్ ఉన్నా కూడా నేనైతే ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకోలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఆ మిషన్కి మనం డబ్బులు పెట్టే తీసుకుంటాం, కరెంటు పెడితేనే నడుస్తుంది. మనం అంత ఫినిషింగ్ ఇస్తే కూడా ఇప్పుడు ఒక బ్లౌజ్కి వచ్చేసి 20 రూపీస్ ఛార్జ్ చేయాల్సి వస్తుంది ఎక్స్ట్రాగా. ఇస్తారా? ఇవ్వరు. ఇంతే కదా, ఈ కొంచెం మాత్రానికే అంత డబ్బా అని చెప్పేసి మాట్లాడతారు. అందుకని ఎలాంటి వాళ్ళకి అలానే. ఇంకా నేనైతే తీసుకోదలుచుకోలేదు, ఇలాగే నడిపిస్తాను. ఇలాంటి చిన్న చిన్న విషయాలు అయితే మనకు వస్తూనే ఉంటాయండి. టైలరింగ్లో పడుతూ ఉంటాం, లేస్తూ ఉంటాం అనమాట, ఇంకా తప్పదు. కానీ ఒక్కొక్కసారి మూడ్ ఆఫ్ చేసే విషయాలు చాలా ఉంటాయన్నమాట, ఇంకా మనకు రాదు అని చెప్పేసి. కానీ అలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు. మన సైడ్ ఏం మిస్టేక్ లేనప్పుడు అస్సలు పట్టించుకోవద్దు, వదిలేసేయాలి. ఇంకా వదిలేసి మన పని మనం చేసుకుంటేనే ముందుకు వెళ్తాం, లేదంటే మాత్రం అక్కడే ఆగిపోతాం అనమాట. ఇంకా మనకు రాదని చెప్పేసి ఇంకొకరు బ్లౌజ్ తీసుకోవడానికి భయపడిపోతుంటాం. అలా మాత్రం భయపడకూడదు. మనం ఏదైనా మిస్టేక్ చేస్తే సెట్ చేసి ఇవ్వాలి, ఆలోచించాలి ఎక్కడైనా మిస్టేక్ చేసామా ఏంటనేది. మన తప్పు లేనప్పుడు ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు పడకూడదండి. వాళ్ళని ఇంకా మన దగ్గరికి కూడా రానివ్వకూడదు. వాళ్ళు మన సక్సెస్ కోరుకోరు అనమాట. మనం ఖాళీగా ఉండి కూర్చుంటే వాళ్ళకి చూడాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళని మాత్రం అస్సలు మన దగ్గరకు కూడా రానివ్వకూడదు. నాకు బాగా అర్థమైందనమాట.
మనం చేసే పనిని వాళ్ళు మెచ్చుకోనప్పుడు, మెచ్చుకోవడం అంటే మనని ఎంత బాగా చేసినా కూడా ఏదో ఒక వంక పెట్టే వాళ్ళని మాత్రం దూరం పెట్టడమే కరెక్టు. నాకు రీసెంట్గా ఇలాగే జరిగిందండి. ఒక కస్టమరు వేరే వాళ్ళ ద్వారా వచ్చింది నా దగ్గరికి, ఎక్కడా సెట్ అవ్వట్లేదని చెప్పేసి. నేను దగ్గర దగ్గర బాగానే బ్లౌజులు కుట్టించాను. అయితే ఒక్కసారి మాత్రం చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటంటే 2 సైడ్స్ బార్డర్ వస్తుంది కదా బ్లౌజ్కి, హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది కదా అని అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ తీసి కట్ చేసి కుట్టించాను. ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం పెద్ద బార్డర్ ఉన్న సైడ్ కొద్దిగా బార్డర్ అనేది ఎక్కువైంది, అది కనిపించట్లేదండి. చీర బ్లౌజు బార్డర్ రన్నింగ్లో ఉందన్నమాట కలరు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు, ఇంకా చాలా అల్లరి అల్లరి చేసేసింది. దగ్గర దగ్గర 6 మంత్స్ అవుతుంది జరిగి. రీసెంట్గా ఎటెటు తిరిగిందో నాకు తెలియదు, కానీ మళ్ళీ బ్లౌజులు పట్టుకొని మళ్ళీ వచ్చిందండి. ఇంకా ఎంత అమాయకంగా ఫేస్ పెట్టి కుట్టిస్తావా అని అడిగింది. ఇంకా తప్పక తీసుకున్నాను. కానీ ఆ రోజు జరిగిన విషయాలు గుర్తొస్తే మాత్రం అసలు తీసుకోకూడదు. కానీ మనం ఏంటి, మన సక్సెస్ అనేది ఏంటనేది ఇక్కడ తెలిసిపోయింది కదా. ఇంక ఇలాంటి వాళ్ళు అయితే ఉంటారు. అలా మనం అనిపోయిన వాళ్ళు వచ్చినా కూడా ఒక్కొక్కసారి తీసుకోవాల్సి వచ్చి ఉంటుందండి. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ బ్లౌజ్ గురించి అయితే ఏమీ చెప్పలేదు, రోజు చెప్తున్నాను కదా అని నాకు కొన్ని ఎదురైన నా అనుభవాలను అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే కటింగ్ చేస్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడాను. ఇది ఊరికే చెప్తుంది అయితే కాదు, ప్రతిదీ నాకు జరిగిన విషయమే చెప్తున్నాను. ఎలా నేను ఫేస్ చేస్తూ ఇంతవరకు వచ్చాననేది చెప్పానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.